Welcome to our channel Tushar kitchen and craft. Tushar కిచెన్లో మినపప్పుతోటి కొంచెం స్పైసీగా స్నాక్స్ తయారు చేస్తున్నాను. ఒకటి టూ అవర్స్ నానబెట్టుకుని ఈ పైన బ్లాక్ కలర్ పొట్టంతా పోయేలాగా క్లీన్ చేసుకోవాలి. పప్పు నానిన తర్వాత ఇలా గట్టిగా ఉండేలాగా మిక్సీ పట్టుకోవాలి. ఈ పిండిలోకి నాలుగు పచ్చిమిర్చి, చిన్న ఉల్లిపాయ, అల్లం, ఇవన్నీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుంటే త్వరగా నలుగుతాయి. పుదీనా, కొత్తిమీర, కరివేపాకు, జీలకర్ర. జీలకర్ర అల్లం ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. కొంచెం సాల్ట్ వేసి మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా చేసిన మినపప్పులో ఒక స్పూన్ బియ్య పిండి, కొంచెం సాల్ట్, కొంచెం పెరుగు, ఇంకా అన్నీ కలిపి మిక్సీ పట్టుకున్నది కూడా దీనిలో వేసి మిక్సీ మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇవన్నీ మంచిగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి చేత్తో. సాల్ట్ చూసుకుని సరిపోకపోతే ఇంకా కొంచెం వేసుకోవాలి. పాన్ తీసుకుని ఆయిల్ కొంచెం ఎక్కువే తీసుకుని వేడే వేడయ్యేదాకా అట్టి పెట్టాలి. ఒక తడి క్లాత్ తీసుకుని ఇలా సెట్ చేసి క్లాత్ చేయి రెండు తడి చేసుకుంటూ కొంచెం కొంచెం తీసుకుని నచ్చిన షేప్లో చేసుకోవాలి. పిండి తీసుకుని ఇలా చిన్న చిన్నగా చేసుకుని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డ్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మిగిలిన పిండి కూడా ఇలాగే చేసుకోవాలి. ముందే ఇలా తయారు చేసి పెట్టుకుంటే త్వర త్వరగా అయిపోతుంది కాల్చడం. తీసుకుని చేయి కొంచెం తడి చేసుకుని ఇలా తీసుకోవాలి. ఈవినింగ్ టైంలో ఇవి చేసిస్తే పిల్లలు ఆడుకుంటూ తినేస్తారు చక్కగా. కొత్తిమీర పుదీనా అన్నీ మిక్సీ పెట్టేస్తాం కాబట్టి తీసి పడేసే ఛాన్స్ కూడా ఉండదు. ఈ స్పైసీనెస్ సరిపోదనుకుంటే వేరేగా చట్నీ కూడా చేసి పెట్టుకోవచ్చు. గప్పుడు వైపు కూడా ఇంత మంచిగా డీప్ ఫ్రై అయిపోతుంది. అప్పుడప్పుడు ఇలా వెరైటీగా చేసి పెట్టండి పిల్లలకి. మీరు కూడా ట్రై చేయండి ఇలాగా. లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్.